Hi friends, welcome back to our channel Shanthi cooking vlogs. Friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మరొక వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. ఇదైతే బోయనపల్లిలో తాళ్లపాక గ్రామంలో రాజంపేటకి సమీపంలో ఈ అన్నమయ్య స్టాచ్యూ అయితే ఉందండి. ఇది మొత్తం వీడియో అయితే షూట్ చేశానండి. మొత్తం మీకు కంప్లీట్గా చెప్తాను. ఫస్ట్ అయితే మీతో అయితే మా యోషన్ అయితే మాట్లాడతారంట. ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా ఉంది.
Hi friends, welcome to the ఈరోజు మేము పార్క్ వచ్చాం, మొత్తం చూపిస్తాం రండి. ఈరోజు మేము పార్క్ వచ్చాం, చూపిస్తాం మొత్తం. చూసారు కదా ఫ్రెండ్స్,
ఇంకా చూడలేదురా, ఇంకా ఉంది. లాస్ట్లో చూసిన తర్వాత చూస్తారు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ ప్లేస్ తిరుపతి నుండి అయితే ఈ తాళ్ళపాకకి 94 కిలోమీటర్లు అండి. కడప నుంచి అయితే 53 కిలోమీటర్లు, రాజంపేట నుండి అయితే 3 కిలోమీటర్లు అండి. ఈ మొత్తం అన్నమయ్య స్టాచ్యూ ఎత్తు వచ్చేసి 108 అడుగులండి. అసలు చాలా పెద్దగా, అసలు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంటుంది. ఇది వచ్చేసి రాజంపేట బోయినపల్లి దగ్గర అయితే ఉంది. మొత్తం ఇది పార్క్ లాగా చేశారండి. చాలా చెట్లతో చాలా అందంగా ఉంటుంది. నేను స్టార్టింగ్ గేట్ దగ్గర చూపించాను కదండి, ఆ పక్కనే ఈ మధ్య కాలంలోనే వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే కట్టారు. అన్నమయ్య 17వ శతాబ్దంలో వెంకటేశ్వర స్వామికి 32,000 కీర్తనలకు పైగా చేశారండి. అందుకు గాను టీటీడీ వాళ్ళైతే ఇక్కడ అన్నమయ్యకైతే ఒక పెద్ద స్టాచ్యూనైతే 108 అడుగుల ఎత్తున్న ఈ స్టాచ్యూనైతే కట్టించారు. అలాగే ఈ స్టాచ్యూనైతే 600వ పుట్టినరోజు రోజైతే ఈ స్టాచ్యూనైతే టీటీడీ వాళ్ళు నిర్మాణం చేశారండి.
ఇక్కడ ప్లేస్ చాలా బాగుంటుంది. మీరైతే దగ్గరలో ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. తిరుపతి నుండి అయితే 94 కిలోమీటర్లు అండి. అదే కడప నుండి అయితే 53 కిలోమీటర్లు. అదే తిరుపతి రాజంపేట నుంచి అయితే 3 కిలోమీటర్లు. ఈ అన్నమయ్య ఉద్యానవనం వచ్చేసి మనకి బోయనపల్లెలో ఉంది. ఇక్కడికి వెళ్ళి మనం అన్నమయ్యని ఇట్లా చూస్తుంటే మనకి ఆకాశం వరకు ఉన్నట్టు అనిపిస్తుంది, అంత ఎత్తులో ఉన్నట్లు అనిపిస్తుంది. చాలా బాగుంటుందండి. చూడండి, అసలు ఆయన ఆకాశం వైపుకున్నట్టు ఉంటుంది. ఇక్కడ చిన్నది కట్టించారు, ఈ మధ్య కాలంలోనే అది కూడా కట్టించారు. చూడండి మొత్తం పార్క్. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఇన్ని చెట్లు కూడా లేవండి, ఇప్పుడు అన్నీ ఇంకా ఎక్కువగా చెట్లు అయితే నాటుతున్నారు. ఇక్కడే టీటీడీ వాళ్ళు జలప్రసాదం అని చెప్పేసి మనకి 24 అవర్స్ వాటర్ ఫెసిలిటీస్ కూడా పెట్టారు. దాని పక్కనే వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. వెంకటేశ్వర స్వామి టెంపుల్ పక్కన తాళపాకు ఆర్చి ఉందండి. ఆర్చి లోపలికి వెళ్తే మనకి చెన్నకేశ్వర స్వామి టెంపుల్ అవన్నీ కూడా వస్తాయి.
చూసారు కదా ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మర్చిపోద్దండి. Shanthi cooking vlogs.
Friends, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా మా యోషన్ చెప్పినట్టు ప్లీజ్ అండి, ఈ వీడియోనైతే లైక్ చేసి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం వల్ల ఈ ప్లేస్ గురించి కూడా వాళ్ళకు కూడా తెలుస్తుంది. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉందనేది అయితే నాకు కామెంట్ సెక్షన్లో ఒక కామెంట్ అయితే ఇవ్వండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనున్న బెల్ బటన్ అయితే ఖచ్చితంగా ఒకసారి టచ్ చేయడం వల్ల నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది.